హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, మీరు కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను. ఈ వీడియోలో మంచి మంచి విషయాలు చెప్పడానికి మీ ముందుకు వచ్చేసాను. మీరు చూస్తున్న ఈ ఫొటోస్ అండ్ వీడియోలు కూడా మష్రూమ్స్, న్యాచురల్ mushrooms, ప్రకృతి సిద్ధంగా లభించే పుట్టకొక్కులు. ఇవి చాలామందికి తెలియదు, కొందరికి మాత్రమే తెలుసు. ఆ తెలిసిన వాళ్ళు ఏం చేస్తారంటే దసరాకు ముందు పుట్టకొక్కులు అవి వస్తుంటాయి అన్నమాట. ఆ ఒక పుట్టలు అవి ఉంటాయి కదా, పుట్టల మీద వర్షం పడినప్పుడు ఇవి కొంచెం కొంచెం బొడుపులాగా పైకి వస్తాయి అన్నమాట. పైకి వచ్చినప్పుడు ఆ పైకి వచ్చిన బొడుపుని పట్టుకొని పైకి లాగ్గానే తేగల్లాగా, పలపలలాగా, దారాల్లాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇట్లు పుట్టకొక్కులు అంటారు, వండుకుంటారు, మాంసంలాగా ఉంటుందని చెప్తారు. ఇది ప్రకృతి సిద్ధంగా లభించే న్యాచురల్ పంట. ఇది సర్వసాధారణంగా ఎవరికి కనపడదు, అదృష్టం ఉంటేనే కనబడుతుంది. కానీ దయచేసి ఎలాంటి ప్రయోగాలు మీరు చేయవద్దు. ఇది ఎడ్యుకేషన్ పర్పస్ కోసం మాత్రమే చెప్తున్నాను. ఇది లాస్ట్ ఇయర్ దసరాకి నేను తీసిన వీడియో అలా వెతకగా దొరికింది, మీ అందరి కోసం వీడియో చేస్తున్నాను. Thank you watching this video. Comments పెట్టండి, బాగుందనో బాగోలేదనో.